Audio Jungle. Audio Jungle.
లచ్చి
నా పానుగా.
ఈయన రా.
ఇక్కడ ఈ పక్క కదా.
బాగున్నారమ్మా? అంతా బాగున్నారా? మీకేమి ఇది?
కుమ్మర క్రాంతి అని పేరు ఆయన జన్మదిన బర్త్డే. ఇగో sir sir.
Side madam, side.
Madam రా, మీరు రండి. అక్కడ చూడండి.
Okay sir, okay sir.
నేను ఇచ్చిన ఒకటి.
Okay sir. Okay okay. Bed ఏంటమ్మా? Okay sir. Okay.
ఓకే. చిన్న చిన్న వెనక. Okay sir. Okay. Okay. ఇందా ఏమ్మ కోటి పెద్ద పెద్ద పేషెంట్ అమ్మ. అది ఆమెకి అన్నీ కనపడుతున్నారు. ఆ చిన్నపిల్లలకి ఆ బాగున్నాయట బ్రెడ్. ఆ పాప చేతికి, పాప చేతికి, ఆ పాపకి. రా సరుకో. Okay, next.
ఈరోజు కుమ్మరకాంతి స్టేట్ కుమ్మరకాంతి ఆయన జన్మదిన శుభాకాంక్షలకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులందరికీ బ్రెడ్లు పం పంపించడం జరిగింది. పంపిణీ చేయడం మూడు వందల యాభై బెడ్లు పంపిణీ చేయడం.
మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కుమ్మరి కా క్రాంతి కుమార్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మన సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినం పుస్క పురస్కరించుకొని దాదాపు మూడు వందల యాభై మంది పేషెంట్లకు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. మన జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఆయన ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బెడ్లు పంపిణీ చేయడం జరిగింది.
జిల్లా అధ్యక్షుడు శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఉన్న కుమ్మర క్రాంతి కుమార్ గారు ఎన్నో సేవాబలాలకు ముందరుండి శంకర్రావు సార్ గారికి ఎంతో ఆప్యాయతగా ఉండి చేసి ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్న కుమ్మర క్రాంతి కుమార్ గారిది బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క రోగులకి హాస్పిటల్ నందు బ్రెడ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాంటివి ఎన్నో కుమ్మర క్రాంతి అన్నగారు ప్రతి ఒక్కరూ బర్త్డే చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. జై బీసీ.
జై బీసీ.